చాలా బాగుందండి ప్లేస్ అయితే. నేను పుల్పూర్లు ఉంటాయి కదండి, పుల్పూర్లు వెళ్ళిపోవాలంటే లవకుశ ఎలా పుట్టారు అనేది ఇప్పుడైతే ఆనియన్ అయితే ఉడకపెట్టుకుంటానండి. ఈజీగా అయిపోయే గుమ్మడికాయ పల్లెం అండి. Welcome to Anand Lakshmi Rao అండి. ఈ రోజు అయితే నేను గుమ్మడికాయ పల్లెం చేస్తాను. అది ఈజీగా సింపుల్గా అయిపోయే గుమ్మడికాయ పల్లెం అయితే చేశాను. మన శివరాత్రికి అయితే గుమ్మడికాయ తెచ్చాను, దాన్ని అయితే అర్థం చేసేస్తాను. ఇంకా అర్థమైతే ఉండింది. దాన్ని అయితే ఇలా అయితే పీసులు కట్ చేసుకుని ఉడకపెట్టి అయితే ఉడకపెట్టుకునేసాను. ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడకపెట్టుకుని ఇదైతే బాగా ఉడికిపోతుంది చాలండి. అంత మాత్రం ఉడకపెట్టుకుంటే చాలు. ఉడకైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే కడాయి పెట్టుకుందాము. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని హీట్ అయ్యిందండి. దీంట్లోకైతే ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడైతే సాసులు వేసుకుందాం. ఇప్పుడైతే సాసులు అయితే చిట్టపటలాడుతున్నాయండి. ఇప్పుడైతే దాంట్లోకైతే ఎర్రగడ్డలు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడైతే ఆనియన్ అయితే ఉడకపెట్టుకుంటానండి. ఇది సింపుల్గా పల్లెం అయితే బ్యాచులర్స్ కానీ కొత్తగా పెళ్ళిళ్ళు అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఈ పల్లెం అయితే కష్టమేం పడే పని లేదు. కొంచెం పౌడర్లు చేసి పెట్టుకునేస్తే ఇదైతే ఉడికిపెట్టుకునేస్తే ఫైవ్ మినిట్స్ చాలండి అయిపోతుంది. ఇప్పుడైతే ఇది ఉడికింది, ఆనియన్స్ అయితే ఉడికింది. దీంట్లోకైతే ఈ నరే చేసుకుందాం. గుమ్మడికాయ అయితే వేసుకుందాం. కొంచెం కలబెట్టుకుందాం. చిల్లీ పౌడర్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ధనియా పౌడర్ అండి ఒక వన్ టీ స్పూన్ వేసుకుందాం. ఎవరు ధనియా పౌడర్ అంటే వేసుకోరండి, నేనైతే వేస్తాను. స్పెషల్ ఇదే దీంట్లో, కానీ బాగుంటుంది. సాల్ట్ నేను ఉడికేటప్పుడు కొంచెం వేసుకున్నాను. ఇప్పుడైతే వన్ టీ స్పూన్ వేసుకుంటాను నేను. కొంచెం బాగా ఉడికిపెట్టుకుందాం ఇవంతాను. నేనైతే ఆవుని జాతర జరిగింది అంటే అంటే మా ఊరు నుంచి ఒక టెన్ కిలోమీటర్ దూరంలోనే ఆవుని కొండ అయితే ఉంది, అంటే సీతమ్మ కొండ. చాలా బాగుందండి ప్లేస్ అయితే. నిన్నైతే మేము వెళ్ళి కొండకి ఆ ఫోటో అంతా తీసుకొని జాతర అంతా చూసుకొచ్చే బట్ నాకు సాలైపోయి అందుకే వీడియో అయితే అప్లోడ్ చేసేది కాలేదు. అందుకే ఇప్పుడు మాత్రం షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. లాంగ్ వీడియో కూడా వస్తుంది చూడండి. చాలా రియల్గా నచ్చింది ఇదండి సీతమ్మ అంటే. అక్కడ వచ్చి ఆమె ఏమేమి చేసింది, లవకుశ ఎలా పుట్టారు అనేదంతా అంతా ఫుల్ వీడియో అయితే వస్తుంది. మేమైతే ఫుల్ క్రౌడ్ అంటే రష్ జాస్తి, చాలా జనాలు అయితే వచ్చింది చూసేదానికైతే రెండు కళ్ళు చాలేదు అలాగైతే ఉండింది. మాకైతే చాలా సుస్తు అయిపోయింది అంతా పోయి అంతా తిరిగేసి వచ్చేపటికి. మీకు ఎప్పుడన్నా వీలుంటే ఇంకా వన్ వీక్ ఉంటుంది జాతర అనేది. ఎవరన్నా వీలుంటే వచ్చి ఆవిని కొండ కానీ టెంపుల్ కానీ వచ్చి విజిట్ చేయండి. చాలా మంచిది టెంపుల్ అయితే. మనం ఏమన్నా అనుకుంటే కూడా అవుతుంది అక్కడ. ఆ జాతర కూడా అక్కడే ఉంటుంది. ఇదంతాను తేర తేరు జాతర కాదు, తేరు అయితే ఉంటుంది అక్కడే. వచ్చి తేరుకైతే మనమైతే పూజ చేసుకుని వెళ్ళొచ్చు. ఇప్పుడైతే ఇది ఎలా ఉంటుందో చూద్దాము.
ఇదైతే మిరప్పొడి ధనియాల పొడి అయితే ఇలా చేసుకున్నాను. ఇప్పుడైతే దీనికి శనగింజల పౌడర్ అయితే వేసుకున్నాం. ఇదైతే నేను ఆల్రెడీ శనగింజలు అయితే వేయించుకొని శనగింజలు వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి తెల్లగడ్డలు ఎండుమిరపకాయలు కూడా ఏ ఉడికిట్టి వేయించి అయితే పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ ఉత్తి శనగింజలు మాత్రమే అయితే వేయించి పెట్టి పొడి చేసి పెట్టాను. అదైతే నేను ఎప్పుడూ ఒక స్టాక్ పెట్టుకుంటానండి ఈ పౌడర్ అయితే శనగింజలు వేయించి. అదైతే ఇప్పుడు దీంట్లోకి వేస్తూ ఉన్నాను. దీంట్లో తెల్లగడ్డలు ఎండుమిరపకాయలు వేసి మిక్సీ చేసి పెట్టుకుంటే కూడా బాగుంటుంది. నేనైతే ఉల్లిగడ్డలు మా శనగింజలు మాత్రం వేసుకుంటాను, పొడి చేసి పెడతాను. ఇప్పుడైతే శనగింజల పౌడర్ అయితే వేసుకొని ఇలా అయితే కలబెట్టుకోవాలండి. మా సీతమ్మ కొండలో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనకి పులుపుర్లు ఉంటాయి కదండి. పులుపుర్లు వెళ్ళిపోవాలంటే మనం సీతమ్మ కొండకు వెళ్ళి సీతమ్మకైతే మొక్కుకోవాలండి. సీతమ్మ నాకు ఇలా పులుపుర్లు అంతా వెళ్ళిపోతే వచ్చే ఏడాది తేరు మీద ఉప్పు కానీ మిరియాలు కానీ చల్లుతాను అంటే పులుపుర్లంతా వెళ్ళిపోతాయండి. ఇదంతా నిజం నడిచిండేది. మీకు ఎవరికన్నా అట్లా పులుపుర్లు ఏమన్నా ఉన్నాయంటే ఆ సీతమ్మకైతే మొక్కోండి. మీరు మొక్కుకొని వచ్చే ఏడాది జాతర నాడే పోవాలండి. తేరు మీద అయితేనే చెల్లాలి. ఉప్పు కానీ మిరియాలు కానీ చల్లితే మీకు వెళ్ళిపోతే వెళ్ళిపోయి ఉంటాయి కదా, అప్పుడైతే మీరు మొక్కుకొని నడుస్తుంది. మీరైతే అప్పుడు వచ్చి తేరు మీద అయితే ఇవంతా చెల్లాలండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అంటే చెల్లలేదంటే అది బాధే కదా. అంటే వెళ్ళిపోతే ఆ పులుపులంతా వెళ్ళిపోతే తేరు మీద అయితే చల్లాలి. ఇదైతే నడుస్తుందండి, నేను చూసినాను. ఇప్పుడైతే ఇది అయ్యిందండి. దీంట్లోకైతే కొత్తిమీర అయితే చల్లుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలబెట్టుకుందాం. చూడండి, ఇంతేనండి. సింపుల్గా ఎవరన్నా చేసుకోవచ్చండి. గుమ్మడికాయని తెచ్చి చిన్న చిన్న పీసుల తర చేసి ఉడికి పెట్టుకునేస్తే ఈజీగా శనగింజల పౌడర్ ఒకటి, నేను స్పెషల్గా చేసి ధనియాల పౌడర్ కొంచెం చేసుకుంటాను. ఇదేనండి దీనికి హైలైట్ కొట్టిండేది. ఇది వేసుకునేస్తే ఈజీగా అయిపోయే గుమ్మడికాయ పళ్ళెం రెడీ అయినట్లే. అప్పటికప్పుడే భోజనం తినే టైం పది నిమిషాల ముందు అయితే దీన్ని అయితే చేసుకునేయచ్చు ఆరాముగా. ఇలా చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది గుమ్మడికాయ పళ్ళెం. నా స్టైల్లో గుమ్మడికాయ సింపుల్గా చేస్తే గుమ్మడికాయ పళ్ళెం అయితే రెడీ అయిపోయిందండి. ఇదండి మా వీడియోస్. మీకు నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మంచి మంచి వీడియోస్ వస్తాయి చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. కొత్త వాళ్ళైతే సపోర్ట్ చేయండి. అలాగే వీలైతే మా సీతమ్మ కొండకైతే వచ్చి ఒక కొండ అయితే విజిట్ చేయండి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. ఇండియాలోనే మన ఆవని కొండ అయితే చాలా ఫేమస్ అండి. మీకు తెలియదు అంతే, కానీ ఒక్కిత వచ్చి విజిట్ చేయండి. ఇదండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. బాయ్.